హాయ్ అండి, మా ఫ్రెండ్స్ అయితే వచ్చారనమాట.
వచ్చారు వాళ్ళు.
తిరువూరు వెళ్ళాను కదా నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి. తను వచ్చింది, రోజా వచ్చింది, స్వరూప, రస్తక్ అనమాట. వీళ్ళు ఆల్రెడీ వీడియోస్లో వచ్చారు కదా. ఈ రోజు అయితే మా ఇంటికి వచ్చారనమాట.
దాని
చాలా రోజుల తర్వాత మా ఇంటికి వచ్చారు. ఎన్నాళ్ళైంది నువ్వు గంగారం నాకు?
Two years two years అయిపోయింది.
two years అంతే, పద్దెనిమిది టూ ఇయర్స్ తర్వాత మా ఇంటికి
ఉమ్.
ఎక్కువైంది,
వచ్చిందండి.
ఎక్కువే ఉండొస్తుంది.
ఎక్కువైంది టూ ఇయర్స్.
ఎక్కువైందా? టూ ఇయర్స్ పైన అయిందంట. చూసారండి, మేమైతే వెళ్తూనే ఉంటాం, వాళ్ళైతే రారు. రస్తక్ అయితే మా ఫ్రెండ్స్గా పెద్దదే కానీ మాతో కలిసిపోయి మంచిగా ఉంటుందన్నమాట.
తెలుసా?
అలా కలిసిపోవడం మాకు కూడా ఆనందంగా ఉంది. హాయ్ చెప్పక్క స్వరూప, హాయ్ చెప్పవే.
హాయ్.
హాయ్ హాయ్.
వచ్చాము, టీలు
స్నాక్స్.
స్నాక్స్ అయితే తిన్నాము, అదైతే వీడియో తీయలేదు. ఇప్పుడు చెప్పక్క, చెప్పక్క స్టోరీ
ఇప్పుడు ఏం చెప్పేది మరే? మా చెల్లి ఏం చెప్పిందంటే, నేను మీ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చా కదా, మరి నువ్వు కూడా నా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి రమ్మని చెప్పింది.
చెప్పు.
అది కాబట్టి వచ్చేసాం.
అందుకని వచ్చేసారు, లేకపోతే వచ్చేది కాదనమాట మరి రత్తక్క.
అవునవును, అంతే కదా, వాళ్ళకి మళ్ళీ డిస్టర్బెన్స్ కదా. పెద్దవాళ్ళు ఉంటే మీరు ఏం మాట్లాడుకోలేరు. మీకు ఎంత మీ దగ్గర ఎంత పెద్దది మీ దగ్గర
అట్టేం లేదు,
అట్లేం లేదక్క,
లేదు, అదేం లేదు,
అట్టేం లేదు.
సీనియర్ అండి మా అమ్మగారి, మా అమ్మగారి స్టూడెంట్ ప్లస్ మేమంతా మా అమ్మగారి స్టూడెంట్సే, మాకంటే సీనియర్ తను.
సీక్రెట్స్ సీక్రెట్స్ మాట్లాడుకోండి. సీనియర్.
కానీ అలా ఏముండదు అక్క, మాతో మంచి కలిసిపోయి ఉంటది. కలిసిపోతేనే కదా మేము కూడా హ్యాపీగా అట్లా ఉండేది. అది మా అదృష్టము, అక్క ఏం ఫీల్ అవ్వదు. సో అక్క ఏంటంటే ఫ్రెండ్స్ అందరు కలిసినప్పుడు పెద్దవాళ్ళు ఉంటే ఫ్రీగా మాట్లాడుకోలేరు కదా అని ఉంటుంది. మాకు అలా ఏమనిపించదు, తను కూడా ఉంటే మాకు ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది అదనమాట.
మీరంటే స్వతంత్రంగా తిట్టుకుంటారు, కొట్టుకుంటారు. మా ముందు తిట్టుకుంటారు.
ఇప్పుడైనా కొట్టుకుంటాం అక్క.
కొట్టుకున్నాం కదా
నేనైతే ఎక్కువ వీళ్ళింట్లోనే ఉండేదాన్నండి.
కాదు, పెళ్ళిలో మేమిద్దరం అంతే కొట్టుకుని మా అన్నయ్య ఆగండి మీరు కొట్టుకుంటారు.
నీ పెళ్ళప్పుడా?
మొన్న పెళ్ళి
మొన్న పెళ్ళిలో, మొన్న వాళ్ళ ఇంట్లో పెళ్ళప్పుడా? అవునా?
మన వారింట్లో పెళ్ళప్పుడు ఆ అలా జరిగిందనమాట. కొట్టుకుంటున్నాము ఊరికనే సరదాగా, అంతే, ఏం లేదు, అలా జరిగిందనమాట అంతే. నేనైతే ఎక్కువ రోజా వాళ్ళ ఇంట్లోనే ఉండేదాన్నండి. ఎక్కువైతే నేను ఇక్కడే ఉండేదాన్ని. కూర్చో, నేను ఎక్కువ వీళ్ళింట్లోనే ఉండేదాన్ని అనమాట కిస్తారంలో. చెప్పాను కదా, ఫ్రెండ్స్ అందరం కలిసి ఉండేవాళ్ళం ఎక్కువ అనమాట. బాండింగ్ రోజాకి నాకు రాగానే గట్టిగా వాడేసుకున్నాం.
మేడం గారు మేడం మేడం గారు ఎప్పుడు చదువుకోమంటే అప్పుడు ఉరుకుంటూ వచ్చేది.
చెప్తుంది చూడండి నా గురించి నిజాలు
మేడం గారు ఎప్పుడు చదువుకోమని కూర్చోమంటే అప్పుడు వచ్చేయడమే. మా రోజా దగ్గరికి వెళ్ళొస్తా, మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళొస్తా.
అంతే. ఇంకేమున్నాయి చిన్నప్పుడు విషయాలు?
చిన్నప్పుడు విషయాలు అంటే మీ బాండింగ్ నాకు అంత కరెక్ట్ అన్నీ గుర్తుండవు కదా.
ఏ ఏమున్నాయా?
ఏమున్నాయి?
ఉరుక్కుంటూ మళ్ళీ అసలు నడుచుకుంటూ కాదు కదా, ఉరుక్కుంటూ.
అవును వెళ్ళేదాన్ని నేను.
నడుచుకుంటూ రాదు, ఉరుక్కుంటూనే.
ఈ అశోక్ ఉండేవాడు ఇంటి ముందు, వాళ్ళ ఇల్లు అశోక్ వాళ్ళ ఇల్లు, సంధ్య వాళ్ళ ఇల్లు.
ఆ,
వెళ్తే అక్కడికైనా వెళ్ళేదాన్ని, లేదంటే చిన్నసాయి గారు వాళ్ళ ఇంటికైనా వెళ్ళేది, లేదంటే వీళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని.
ఆ, ఆ.
పక్కనే కదా, లడక లడక లడకని వెళ్ళిపోయేదాన్ని.
సుబ్బమ్మ గారి ఇంట్లో ఉన్నప్పుడు వచ్చేదాన్ని.
బాగా సీతమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు కొంచెం దూరం అయింది, కొంచెం దూరం అయింది.
దూరం అయింది.
తర్వాత ఎక్కడికి వెళ్ళారు మీరు సీతమ్మ వాళ్ళ ఇంటి ఎవరు?
సాయం సీతమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నారుగా, భద్రం గారి కొట్టు దగ్గర.
ఆ, ఉమ్.
అదే ఆమె కత్తితో పొడిసారు ఏదో బంగారం లాక్కెళ్ళి.
ఆ వాసు వాళ్ళ నానమ్మని, అదే తాతయ్యని ఇటు పొడిస్తే ఇటు ఆ, కిష్టారంలో మేము చదువుకున్నప్పుడు మా
ఉమ్.
దొంగలు పడ్డారు.
ఫ్రెండ్ స్టువర్టుపురం దొంగలని దొంగలు పడ్డారండి. ఆ స్టువర్టుపురం దొంగలని.
పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేయాల్సింది.
అవును, మా ఇంట్లో కూడా పోయినాయి కాక అప్పుడు అది చాలా పోయినాయి.
ఆ, అప్పుడు పడ్డారు కదా నిజంగానే కదా.
అప్పుడు ఏదో ఎత్తుపోయారు, బీరువా బీరువా లాక్కెళ్ళిపోయారు,
సంతోషం.
బీరువా బీరువా జరిపారు, మెచ్యూర్ అవన్నీ బట్టలు పోయినాయి.
లాక్కుపోయారు అన్నారు.
ఉమ్,
అటు పటల గారింట పటల గారింటి వెనకాల కంది చేను ఉండేది, అక్కడ దాకా లాక్కెళ్ళిపోయారు.
ఉమ్,
మేము పన్నెండింటికి లేస్తే తల్లి కూతురు మేడం గారు మేడం గారు పాప చనిపోయారని కూడా అనుకున్నారు
ఉమ్.
మిమ్మల్ని లాక్కెళ్ళారా?
అనుకున్నారు మమ్మల్ని లాక్కెళ్ళా, బీరువా లాక్కెళ్ళారు. మా చిన్నప్పుడు విషయాలన్నీ మాట్లాడుకుంటున్నామండి.
అలాంటి దొంగలు ఎప్పుడు
ఏవైనా స్వీట్ మెమరీస్ కదా, ఇలా వీడియో చేసుకుని పెట్టుకుంటే ఎవరైనా సరే చిన్నప్పుడువి చాలా జ్ఞాపకంగా ఉంటాయన్నమాట. పెళ్లి ఆల్బంలో అయినా ఫ్రెండ్స్ ఫొటోస్ అయినా మన చేతిలో ఇరవై నాలుగు గంటలు ఫోన్ కాబట్టి ఫోన్లో చూసుకోవచ్చు. ఆల్బమ్ తీసే ఓపికలు ఉండవు కాబట్టి ఇలా స్వీట్ మెమరీస్ ఎవరైనా పెట్టుకుని వీడియోస్ చిన్నప్పుడు విషయాలు చెప్తున్నారనమాట. దొంగలు పడ్డారు. మా ఫ్రెండ్ వాళ్ళ తాతని ఇటు పొడిస్తే ఇటు కత్తి దిగి వచ్చేసింది. అది అప్పట్లో చాలా పోలీసులు కేసు అన్ని అని. స్టువర్టుపురం దొంగలు, కిష్టారం, లంకపల్లి, కిష్టాపురం ఇవి ఎక్కువ అన్నమాట. కిష్టారం ఒకటి, బంజరు, మండలపాడు, లంకపల్లి వీటిలో ఎక్కువ దొంగలు పడేవాళ్ళు అనమాట. ఎందుకో తెలియదు, అప్పుడు బాగా ఉండేది. ఇల్లు కూడా బాగా కాలిపోయేవి అక్క కిష్టారంలో, గుర్తుందా? ఎండాకాలం వస్తే
కాలిపోయాయి. నీళ్ళ కరువు ఎప్పుడు, మంచి నీళ్ళ కరువు కూడా ఉండేది. నీళ్ళు కూడా కష్ట క- కరువే కదా, ఎప్పుడు నీళ్ళ కరువు.
కిష్టారం నీళ్ళ కరువే. అవును,
మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే ఈ సుజాత వీళ్ళు లలిత వీళ్ళందరూ బిందెలు వేసుకుని తపాలాలు వేసుకుని వచ్చేవాళ్ళు.
ఉమ్. ఎండాకాలం వస్తే మే నెల వస్తే చిన్న స్కూల్ దగ్గర నుంచి
ఆ.
కిష్టారంలో ఎప్పుడు కూడా ఇల్లు కాలిపోయేవండి.
చిన్నప్పుడు మేము కూడా వెళ్ళేవాళ్ళం మంచినీళ్ళు.
మేము వెళ్ళి మా తాతయ్య వాళ్ళకి ఇంటి పక్కనే వాటర్ ఉండేది.
మామిడికాయ కోతలకు వచ్చేవాళ్ళు. ఆ కోతలకు వచ్చినప్పుడు ఆ ఇళ్ళన్నీ మరి పాపం పిల్లలు ఉండేవాళ్ళు ఏమో ఇళ్ళన్నీ పోయేవి.
అందరూ మా వాళ్ళ ఇంటి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికే వచ్చేవాళ్ళు.
ఎన్నున్నా ఎన్నున్నా కిష్టారం గ్రామం తర్వాతే, ఎన్నున్నా కిష్టారం గ్రామం తర్వాత కిష్టారం గ్రామానికి రెండు సార్లు వచ్చినాయి అవార్డులు.
నీళ్ళ కరువు ఉండేది కిష్టారంలో. అవును అవును, ఊరికి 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 కిష్టారం ఊరికి గ్రామానికి రెండు అవార్డులు.
ఊరికి, గ్రామానికి, అదే కిష్టారం గ్రామానికి.
ఈ ఊర్లో సదుపాయాలు అన్నీ ఉన్నాయి, బాగుంది. పంచాయతీ పరంగా, డ్రైనేజీల పరంగా, రోడ్లు పరంగా
రోడ్లు ఫెసిలిటీస్, బస్ ఫెసిలిటీస్.
అన్ని బాగున్నాయి అనేసి. ఆ కిష్టారం ఊళ్ళో నుంచి మనం భద్రాచలం దాకా వెళ్ళొచ్చండి, చెర్ల అక్కడ దాకా వెళ్ళొచ్చు అనమాట. మా ఊరు కిష్టారం అనమాట. మా ఊరు అంటే నేను చదువుకున్న ఊరు, మా ఊరు వేరే, కానీ మేము పుట్టి పెరిగిందంతా అక్కడ అనమాట. అందుకనే నేను ఎక్కువ చెప్తూ ఉంటాను. మా అమ్మగారు సర్వీస్ అక్కడే అనమాట.
ట్రాన్స్ఫర్ అయింది కూసుమంచిలో అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటివి స్వీట్ మెమరీస్ ఉంటే ఇలాంటి వీడియోస్ మనకేదో సబ్స్క్రైబర్స్ పెరుగుతారని లేకపోతే వ్యూస్ పెరుగుతుందని అయితే నేను ఈ వీడియో చేయట్లేదు. ప్రతి ఒక్క మూమెంట్ని నేనైతే వీడియోలో పెట్టుకుంటున్నా. నా తర్వాత నా ఇంట్లో జనరేషన్ చూసుకుంటారు అనే కోసం పెడుతున్నా. ఇది వ్యూస్ కోసం సబ్స్క్రైబర్స్ కోసం కాదు. ప్రతి వాళ్ళు అనుకుంటే ఫ్రెండ్స్తోనే షేర్ చేసుకోగలం. ఫ్రెండ్స్ని మాత్రం అస్సలు వదలొద్దు. వాళ్ళు మాట్లాడారా మాట్లాడలేని పక్కన పెట్టండి, మనం మాట్లాడదాం, మనం దగ్గర అవుదాం, అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు దగ్గర అవుతారు. అది బెస్ట్. ఎందుకంటే మన మైండ్ ఎంత యోగా చేస్తే మనకి ఆరోగ్యం బాగుంటుందో ఫ్రెండ్స్తో ఉంటే అంతే ఆరోగ్యంగా ఉంటాము. వీలైతే రెండు నెలలకు ఒకసారైనా ఫ్రెండ్స్ అందరూ కలవండి. ఫ్రెండ్స్తో సరదాగా ఒక డిన్నరు లంచ్ వెళ్ళండి, మీకు ఎట్లా ఇష్టమైతే అట్లా. ఫ్రెండ్స్ని మాత్రం వదలద్దు. నేను చెప్పేది మాత్రం అదొక్కటే. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మీకు వీడియోలో కనపడతాను. వర్షం పడుతుంది అంటుంది, వర్షంలో ఇది ఏమైనా కొట్టుకోపోతుందండి. చూడండి మరి రోజా ఫీలింగ్స్ చూడండి. వెళ్ళిపోతావు రోజా?
నేను వెళ్తా నేను వెళ్తా
ఎప్పుడు వెళ్తావు?
ఇప్పుడే
ఎందుకు వచ్చావు మరి? మా అక్కేమో అక్క నిదానంగా ఉంది, చెల్లెమో వెళ్ళిపోతానంటుంది.
మా ఫ్రెండ్
మధ్యలో నడి మధ్యలో మా ఫ్రెండ్ ఇదే పోతుంది.
ఎప్పుడైనా చిన్నప్పుడు
నేను నలిగిపోతున్నాను.
అమ్మో నేను నలిగిపోతున్నా.
చిన్నవాళ్ళు ఎప్పుడు గడుసుగా ఉంటారు, పెద్దోళ్ళు కాముకుంటారు ఎప్పుడైనా.
ఇది గ్రేస్ సరదాగా ముచ్చట్లు చెప్పుకుంటా, సరదాగా ముచ్చట్లు చెప్పుకుంటున్నాం. అక్క మేడం గారిని చూసి ఎన్ని సంవత్సరాలు అయింది?
చిన్నోళ్ళు అమ్మో చాలా అసలు అప్పుడు తర్వాత నేను మేడం గారిని చూడలే అసలు.
మధ్యలో మన ఇద్దరం వచ్చినాం కదా అక్క. Sai Latha నీకు నా అక్క గుర్తులేదు. మీ ఇద్దరం రాలా మీ ఇంటికి?
నేను రాలేదు మీ ఇంటికి అసలు. Sai Latha ఇంటికి నేను రాలే అసలు.
రాలా రాలా అక్క రాలా, నువ్వు ఒక్కదానివే రోడ్డు మీద నడచొచ్చు. పద్మక్క అక్క పద్మక్క
ఆ,
నేను రాలేదు,
వాళ్ళ ఇంట్లో ఉంది, నేను వచ్చా, తను రాలా, నువ్వు ఒక్కదానివే వచ్చు.
రాలే నేను. నేను అసలు రాలే Sai Latha.
మేడం గారిని ఎప్పుడు ఎన్ని ఏళ్ళైంది? పాతిక ముప్పై నలభై ఏళ్ళు, నలభై ఏళ్ళు అయిందా?
అంతే. ఆ తర్వాత నేను చూడలేదు చాలా తర్వాత. నేను పెళ్ళి అయిపోయి కూడా ముప్పై ఏళ్ళు, పెళ్ళి అయిపోయి కూడా ముప్పై ఏళ్ళు అంటే ఇంకా అంతవరకు కూడా అయ్యి ఉంటుంది కదా.
పది
ముప్పై ఆరు.
మీరు అంతవరకు లేరు కూడా కదా.
నలభై ముప్పై
నేను ఇంటర్మీడియట్ చదువుకున్నాను.
నలభై ఏళ్ళు అయిందా?
ఈజీగా అయి ఉంటుంది ముప్పై ముప్పై ఐదు అయ్యి ఉంటుంది ఈజీగా మా మేడం గారు.
ముప్పై ఐదు ఏళ్ళు అయిందండి మేడం గారిని చూడటానికి వచ్చిందనమాట. అందరినీ చూడటానికి మేడం గారిని కలవ కలవడం అయితే ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత అనమాట కలవటానికి వచ్చింది.
బాగున్నారా మేడం గారు? గుర్తుపెట్టారా?
నమస్తే మేడం గారు.
నన్ను గుర్తుపెట్టారు కదా.
ఏమో గుర్తుపట్టలే.
ఉంది అట్నే ఉన్నా, టాబ్లెట్లు వేసుకున్నా.
ఓ అప్పుడు ఖమ్మంలో కనపడితే అడిగారుగా.
ఏం చేశారు వారికి? ఇద్దరు కదా రక్త చెల్లెళ్ళు.
తర్వాత అయితే వచ్చారండి. మా అమ్మగారికి కొంచెం వినపడకపోవటం వల్ల చాలా ఇది అవటం వల్ల వాళ్ళకి గుర్తుపడుతున్నారనమాట.
ఎప్పుడో చూసా ఖమ్మంలో మగ, మళ్ళీ కనపడలేదు.
ఖమ్మంలో ఒకసారి కనపడ్డారు, అందుకే వాళ్ళ అమ్మగారి గురించి అయితే అడుగుతున్నారు. మాకు కూడా హ్యాపీగా ఉంది ఇలా స్టూడెంట్స్ వచ్చి కలవటం మాకు హ్యాపీగా ఉంది, వాళ్ళకి హ్యాపీగా ఉంది.
అందరు బాగున్నారు. మీ ఇద్దరు అక్కగారు విడిపోయినారా?
ఎప్పుడో
నువ్వా మీ నాన్న ఇద్దరే ఉంటున్నారా? అట్లాగా.
నువ్వు అత్తగారింటికి వెళ్ళిపోయినావు. అదేలే, ఆడపిల్ల ఇద్దరు వెళ్ళిపోయారు తర్వాత. పిల్లలా
ఆ ఇద్దరు అబ్బాయిలు.
మీకు?
ఒక్కడే అబ్బాయి, ఒక్కడే.
ఒక్కడే ఒక్కడే అబ్బాయి.
ఆ అబ్బాయి ఒక్క అబ్బాయినా?
ఉమ్.
అట్లాగా.
చదువులు కూడా అయిపోయినాయి.
వినపల్ల వినపల్ల.
మీ పెదనాన్న వాళ్ళు బాగున్నారా?
నా
వామ్మో.
బాగానే ఉంది, వాళ్ళు బాగానే ఉంది.
మోహన్ రెడ్డి గారు గుర్తు, రెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు గుర్తున్నారు.
మంచిది.
మనకు అనుకో వస్తే గుర్తొస్తే
కూర్చోడానికి ఏమి లేదు ఇక్కడ.
ఆ, పర్లేదు పర్లేదు.
గుర్తొస్తున్నాయి అన్నమాట, అన్ని గుర్తొస్తున్నాయి అన్నమాట.
ఆ,
మొత్తం గార్డెనింగ్ లో తిరుగుతున్నారండి. ఇగో ముందు మా రజితక్క తిరుగుతుంది గార్డెనింగ్ లో. ఎట్లా ఉంది అక్క మా గార్డెన్?
బాగుంది,
చాలా బాగుందా? బాగుందా? చాలా బాగుందా?
చాలా బాగుంది.
చాలా బాగుంది.
అంటే ఇప్పుడు పూలు తక్కువ ఉన్నట్టున్నాయి.
కట్ చేపిచ్చాం అక్క.
పోయినసారి ఎప్పుడో నేను వచ్చాను కదా, నేను ఇప్పుడు పెట్టినప్పుడు బాగా ఎక్కువ ఉంది.
అగో కోసం చెప్పాగా నీకు పొద్దున.
కొంతమంది పనస చెట్టు ఉండకూడదు అంటారు.
ఉంటే మంచిదక్క, కల్పవృక్షం అది ఉంటే చాలా మంచిది.
ఉమ్, ఉమ్. అదే
గార్డెనింగ్ లో తిరుగుతున్నారండి మా ఫ్రెండ్స్.
ఈ పండిని కదా
కాదు, అది అదే కింద పడింది నిన్న కాయ.
నువ్వు ఎందుకు ముట్టుకుంటావురా?
మరి పండు అది ఆపిల్ పండు కాదు,
ముట్టుకుంటా కూడా
అసలే వర్షం వచ్చింది రావే.
పనస పండు. బూజులాగా వచ్చిందిగా, పండిందా?
పండల
బూజులాగా
బూజులాగా వచ్చింది.
అది పోతుంది మంచుకి. పనస చెట్టు కింద ముగ్గురు స్నేహితులు.
ఇంకొక నెల రోజులు అయితే పనసకాయలు వస్తాయి. అసలు ఇప్పుడు సీజనే.
వచ్చినాయి అంట, మన కోసారంట.
ఇది ఇది దానిమ్మ, అది నిమ్మకాయ
ఇది ఎండిపోయిన పనసకాయ వచ్చిందే, అది అనుకొని ఏదో పట్టుకుంది.
అది కూడా వచ్చిందా?
కాదే, ఇదిగోవే, ఇదిగో ఇట్లా
ఆట పట్టుకుందే.
ఒక లైవ్ లో చేశాను కదండి నేను. ఆ ఒక అనిల్ అని ఏడిపించారు కదా నన్ను, కాకి చుచ్చు పోయింది, కాకి ఏదో వేసిందని ఇట్లా పనసకాయ కుళ్ళిపోయింది, కోతి కోతి చుచ్చు పోయింది, కోతి ఏదో అని లైవ్ లో వేసాను.
కాదు కాదు, కోతి.
అదే మా ఫ్రెండ్ ఆ లైవ్ చూసి నన్ను ఇప్పటికీ అంటుంది, ఇది కుళ్ళిపోయినా ఎండిపోయినా పనసదండి.
వాళ్ళేదో అన్నారు, ఇది లేచిపోయి చేయగడుక్కొని వచ్చింది.
పిల్లలు వచ్చినప్పుడా ఎప్పుడో మొత్తానికి
ఇదేంటిది మరి? తామర పూలు పూలు
తామరది తామరది
వాళ్ళ పిల్లలు కూడా, మీ పిల్లలు కూడా ఉన్నప్పుడా ఎప్పుడో మొత్తానికి,
పూస్తాయనే పూస్తాయా పూలు?
ఏంటక్కది?
మీ పిల్లలు కూడా వచ్చినప్పుడా ఎప్పుడో కదా అందరు కలిసి ఇక్కడ కూర్చున్నారు కదా, ఏదో ఒక వీడియో పెట్టావు కదా, మీ వాళ్ళు మీ ఆడపడుచు వాళ్ళ బాబా ఏదో ఒక వీడియో పెట్టావు, గుర్తులేదులే కానీ కరెక్ట్గా మొత్తం.
బాగుందా వీడియో?
ఉమ్, బాగుంది. ఉమ్,
మా బావగా మా ఆడబిడ్డ వాళ్ళ అబ్బాయి వచ్చినప్పుడు అందరం కూర్చొని ఇక్కడ డిన్నర్ ఏదో చేసాం.
ఉమ్, మొత్తానికి ఏదో తినుకుంటూ ఏదో వీడియో చేసావు కదా.
అవును అవును,
ఇదంతా శుభ్రం చేయించి ఇదిగో వీడియో వేసిందా.
ఆ, పాపం వారే
మన లైవ్ పెట్టానుగా
కలుపు మందు కొడితే పోదా?
చెక్కుతున్నట్టున్నారు కదా, మీ వారే చెక్కుతున్నట్టున్నారు కదా.
అక్కడ మా వారు గ్రిప్పులు పెడతారు.
ఉమ్,
కలుపు మందు కొట్టియొచ్చుగా,
ఇంకొంచెం ఎదగాలనే ఆగారే, ఇంకొంచెం పైకి వస్తే బాగుంటుందని.
మంచి మొక్కలు కూడా పోతాయి అంటారు కదా. ఇదిగో
పో
వాటికి తగలుకోకుండా కొట్టాలి.
అవి కింద పట్టి
పారిజాతం పూలు కింద పడ్డాయి.
బాగున్నారండి.
మేమే వచ్చినాం రచిత రోజు.
రజిత రోజా వచ్చారు.
మేమే వచ్చాం.
బాగానే వీళ్ళ పేర్లు రజిత రోజా
రాజేష్.
మంచిగా
రాజేష్
ఇది ఇది
బాగుందా స్వరూప Sai Latha
స్వరూప Sai Latha.
ఏంటో
స్వరూప Sai Latha బాగాలేదండి, బాగున్నాం కదా, బాగున్నాం.
బాల
Swarupa Same colour.
same colour.
వీళ్ళ కలర్ అండి, నేనే నలుపు.
ఆ, అంతే నేను
రజిత రజిత రోజా స్వరూప లత సుజాత లల్లి కదా.
అందరం ఒకే కలర్లో ఉన్నాం, నలుగురు ఒకే కలర్లో ఉన్నాం, పెద్ద తేడా ఏం లేదు.
సుజాత లల్లి ఇంకెవరు? స్వ రజిత రోజా స్వరూప లల్లి నాగేశ్వరమ్మ సుజాత లల్లి లలిత,
నాగేశ్వరమ్మ
అంతే ఇక.
ఇంకంతే.
సుజాత
సుజాత సుజి చెప్పా ఎంతే.
ఇదే ఒక గ్రూప్ ఇంకా
మేమంతా ఒక గ్రూప్ అండి. అది
ఈ గ్రూప్ లో మీరు కూడా జాయిన్ అవ్వండి.
ఇది హాయ్. అసలు నిన్న అందరూ హాయ్ భలే చెప్తుంది.
ఎవరో హాయ్ చెప్పేదా?
రోజా
ఎవరు
సీతమ్మ జరగంటలు అంటారు.
పూలు అయ్యేగా
జడపూలు అయ్యాక ఎల్లో కలర్ కూడా ఉంటది, బాగుంటది.
బాగుంటుంది అది ఎల్లో కలర్ బాగుంటుంది.
ఏ తీసుకెళ్ళయి అయ్యే మీ ఇంట్లో నుంచి తీసుకొచ్చిన విత్తనాలే అవి.
నీకు దొరకలేదా?
మీ ఇంట్లో నుంచి వీళ్ళ ఇంట్లో నుంచి తీసుకొచ్చిన విత్తనాలే అవి. అప్పటి నుంచి ఇప్పటి వరకు శ్రీకృష్ణారం అక్క వాళ్ళకి కూడా ఇచ్చాను నేను అవి. ఆరే వాళ్ళ ఇంట్లో గోల్డ్ స్పాట్ కలర్ బాగుంటుంది.
మొన్న కలర్
అమ్మా ఏంటి
పాండలేదా?
ఎవరికి పంపాలి?
పాండలేదా?
ఎవరికి పంపాలి? భాస్కర్ రెడ్డి గారికా?
భాస్కర్ రెడ్డికి ఓ పనస పండు పంపించాను.
ఎందుకు?
పనస పండు తినటానికి.
నీ వాళ్ళు మామిడి పండ్లు పంప
మనకు మామిడి పళ్ళు ఇచ్చేవాడు ఏట
అవునా?
వాళ్ళు మామిడి పండు ఇచ్చారు కాబట్టి ఇప్పుడు పనస పండు పంపించాలి.
ఏటా పది రూపాయలు ఇచ్చేవాడు. పంపించుదామని
ఓ పంపిద్దాం. ఉంది కాయ ఉంది
రాలేదుగా.
ఉంది ఉంది ఉంది
సరే ఇచ్చేవాడు మనకు పళ్ళు.
పంపిద్దాం. ఉంది కాయ, పనసకాయ కోసింది ఉంది, పంపిద్దాము. పనసకాయ కోసింది ఉంది, పంపిద్దాము.
సరే అట్లాగే పంపించు.
మర్చిపోలా మా అమ్మగారండి గుర్తు పెట్టుకొని పనసకాయ పంపాలంట. బాగానే గుర్తుంచుకున్నారు. భాస్కర్ రెడ్డి గారు అంటే రజితక్క రోజక్క వాళ్ళ నాన్నగారు, వీళ్ళ నాన్నగారు వాళ్ళు
వాళ్ళ ఊర్లో వాళ్ళ ఊర్లో ఉన్నప్పుడు
అడిగాని చెప్పండి అమ్మా మేము నాన్న.
పంపించారు. పనసకాయ పంపించండి అని చెప్తున్నారనమాట. అట్లా గుర్తుపెట్టుకున్నారు. వెనకటి ప్రేమలో వేరే.
అవునాడా?
సీతమ్మ కొడుకు అంటే
అదే మే వాళ్ళు ఇప్పుడు వంటలు చేస్తున్నారుగా వాళ్ళు.
సీతమ్మ కొడుకు.
దగ్గరకు వచ్చి చెప్పు, దగ్గరకు వచ్చి చెప్పు.
ఆ, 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 బాగానే ఉన్నారు.
చెయ్యి ఉప్పు, బాగున్నారు.
ఇప్పుడు వాళ్ళు ముగ్గురు పెళ్ళిళ్ళు అయినాయి కదా.
ఆ, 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 అయినాయి.
కమ్మాల కూడా పెద్దమ్మాయి అప్పుడప్పుడు షాపులో బట్టల కొట్లో కనపడుతుండేది మాకు.
ఉమ్, ఉమ్, అవునా?
ఇప్పుడు నేను పోవటం లేదులే కానీ
మాధవియ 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 అడుగు
ఉమ్.
అప్పుడు కనపడేది.
మాధవి అని.
దగ్గరికి వెళ్ళి ఆ చెవు దగ్గర మాధవి అని అడగాల.
మాధవియా అండి?
బాగానే ఉన్నారు.
ఆహా. టెన్ పడుచుకో.
ఏ?
బయలుదేరుతున్నాం అండి. ఇంకో ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి ఇక్కడి నుంచి అయితే వెళ్తున్నాం అనమాట. ఉండమంటే ఉండట్లేదు, కంగారు పడిపోతున్నారు. అయితే ఇంకోటి వాతావరణం కూడా చూసుకోవాలి కదా, అందుకని ఇంకో ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. మా అమ్మగారు అయితే ఎస్పెషల్లీ వీళ్ళ నాన్నగారిని అడిగాని చెప్పమంటున్నారు, పనసపండు పంపించమంటున్నారు. అంటే వాళ్ళ వీళ్ళకి మామిడి తోటలు ఉండేవి మా చిన్నప్పుడు, మామిడికాయలు పంపించేవాళ్ళట. అది గుర్తు పెట్టుకొని మా అమ్మగారు ఇప్పుడు గుర్తు చేసుకుంటూ చెప్తున్నారనమాట. అంతే కదక్క, అదనమాట. పనసకాయ అయితే కోసాము, ఆంటీ అంకుల్ వాళ్ళకైతే పంపి. ఇంకో కాయ కోసామండి ఇంకో ఫ్రెండ్కి, ఇంకో ఫ్రెండ్కి అయితే కాయ కోసామన్నమాట.
మా అందరికి వస్తారా?
సోనంత సోనంటుద్దా
చిన్నగా చిన్నగా.
పనసకాయలు కోయటం అయితే అయిపోయిందండి. చెరొకటి ఇస్తున్నాం ఇద్దరు.